అందరికి నమస్కారం ముందుగా ప్రేక్షకులందరికీ క్రోధి నామ సంవత్సర ఉగాది పండుగ శుభాకాంక్షలు అయితే ఉగాది పండుగ అనగానే మనందరం కూడా ఈ సంవత్సరం మొత్తం మన ఫలాలు ఎలా ఉన్నాయి ఈ సంవత్సరంలో మనకి ఆదాయం ఎంత ఉంది వ్యయం ఎంతుంది ఇవన్నీ కూడా డీటెయిల్డ్ గా తెలుసుకోవాలని చాలా ఇంట్రెస్ట్ గా వెయిట్ చేస్తూ ఉంటాం కదా అయితే ఈ ఉగాది రాశి ఫలాలు మనకి డీటెయిల్డ్ గా ఇన్ఫర్మేషన్ ఇవ్వడం కోసం మంత ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు జ్యోతిష్య వాస్తు శిక్షణ నిపుణులు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త లలిత ఉపాసకులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గురువు గారు మరి పూర్తి వివరాలు గురువు గారు వాటిని అడిగి తెలుసుకుందాం నమస్కారం గురు గురుగారు మరి క్రోధి నామ సంవత్సరంలో సింహరాశి వారికి మరి సంవత్సరం మొత్తం ఆదాయ వ్యయము రాజపూజ్యం అవమానం ఏ విధంగా ఉండబోతుంది సంవత్సరం మొత్తం ఎలా ఉండబోతుంది డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయండి ఈ క్రోధి నామ సంవత్సరంలో ఆదాయము వ్యయము గనక చూసుకున్నట్లయితే ఆదాయం రెండు వ్యయం పద్నాలుగుగా ఉంది ఇక రాజ్యూజ్యం రెండు అవమానం కూడా రెండుగా చూపిస్తుంది అంటే ఇక్కడ మనకి ఇది ఇలాగే ఉంది కదా ఇలాగే సాగాల అంటే నేను ఒకటే చెప్తాను మీ జన్మజాతకంలో గనక మంచి ధన ధనయోగాలు ఉన్నాయి ఏం భయపడాల్సిన పని లేదు ఒకటి రెండవది అమ్మవారిని పట్టుకుని నాకు మొత్తం సర్వస్వం అమ్మవారి మరొకటి ఏమీ లేదు నా పన్ను నేను చేసుకుంటే వెళ్ళిపోతున్నా అనే వారికి అమ్మవారే చూసుకుంటుంది ఏమి టెన్షన్ పడాల్సిన పని లేదు అలాగే ఇక్కడ ఈ రెండు అనేటువంటిది ఆదాయము పద్నాలుగు వ్యయం ఉంది కాబట్టి రెండు దాన్ని ఎలా మనం తగ్గించుకోవాలి అంటే పెంచుకోవాలి రెండు నుంచి పద్నాలుగుకి ఎలా తీసుకెళ్ళాలి అంటే రెండవ స్థానంలో వీళ్ళ గోచార్ రిత్యా సింహం వారికి కేతు ఉన్నాడు కేతుగ్రహ ఆరాధన అంటే నవగ్రహాల్లో కేతుగ్రహం దగ్గర దీపారాధన చేయడం నేతితో గానీ నూనెతో గానీ రెండవది గణపతిని తలుచుకోవడం అంటే ఎనీ మనీ ట్రాన్సాక్షన్స్ వీళ్ళకు రూపాయి వచ్చినా రూపాయి ఇస్తున్నా స్వామి నీ అనుగ్రహంతోనే వచ్చింది అనుకోవాలి ఓం స్వామి నీ అనుగ్రహంతోనే అంటే మాట్లాడుకున్నట్టుగా చూడండి ఇప్పుడు ఇప్పుడు ఎవరైనా మనకి హెల్ప్ చేస్తారు వాళ్ళ వాళ్ళు వచ్చిందని మనం ఫీల్ అవుతాం కదా కానీ మనకు తెలియకుండానే భగవంతుడు ప్రతి దగ్గర ఉంటాడు ఇది మనం అర్థం చేసుకోవాలి అదొకటి సో గణపతి ఆరాధన చేసుకుంటుంది అది బాగుంటుంది రెండవది ఖర్చు తగ్గాలి అంటే రాహుగ్రహం దగ్గర దీపారాధన చేయడము దుర్గాదేవి ఆరాధన లేదా అమ్మవారి ఆరాధన చేయడం ద్వారా కూడా ఖర్చు తగ్గుతుంది ఇక రాజ్యపూజ అవమానం చాలా తక్కువ స్థాయిలో రెండు రెండుగా ఉంది పూజ్యం పెరగాలి అంటే వీళ్ళు చేయవలసింది ఏమిటి అంటే పర్టికులర్గా ఇక్కడ రాజ్యపూజ్యాన్ని పెంచేటువంటి వాటిలో వీరికి సూర్య నమస్కారాలు చేసుకోవడము లలితా సహస్ర నామాల్లో మొదటి నామం చదవడం కూడా వీళ్ళకి రాజ్యపూజ్యం అనేటువంటిది పెరుగుతుంది ఓకే ఇది ముఖ్యంగా రాజపూజ్యం అవమానం ఆదాయం వ్యయ సంబంధించిన విషయాల్లో ఇంప్రూవ్ చేసుకోవడానికి ఇక మిగతా అంశాలుగానే చూసుకుంటే వీళ్ళకి కేతు ఉన్నందుకు వీళ్ళకి సాఫ్ట్వేర్స్ రిలేటెడ్ మూలంగా ధనయోగం చూపిస్తుంది అందులో ఎటువంటి డౌట్ లేదు అదేవిధంగా గురువు మనకి అంటే మే మాసం నుంచి ఎప్పుడైతే దశమంలోకి మారుతాడో ఇక్కడ ఇచ్చేటువంటి రిజల్ట్ ఏమిటి అంటే వెరీ క్లియర్లీ గృహయోగాన్ని వాహన యోగాన్ని విద్యాయోగాన్ని కొత్తగా ఏదైనా విద్యలు నేర్చుకోవడం అనేటువంటిది గురుగ్రహం ఇస్తుంది వీరికి చూసుకున్నట్లయితే ఓకే ఓకే అలాగే సంతానం కోసం ప్రయత్నం చేసేటువంటి వారికి కూడా కొద్దిగా అంటే ఈ సంవత్సరం మే తర్వాత నుంచి కొంచెం మే నుంచి ఒక అక్టోబర్ వరకు సంతానం విషయంలో కొంచెం ప్రయత్నం చేసే విషయంలో వీలైతే మే లోపలే ప్రయత్నం చేయడం మంచిది ఎందుకంటే పంచమం మీద గురుబలం ఉంటుంది మే మారితే కొంచెం గురుబలం తగ్గి మరల అక్టోబర్ మిడిల్ ఆఫ్ ది అక్టోబర్ నుంచి పెరుగుతుంది కాబట్టి కొంచెం మే నుంచి మిడిల్ ఆఫ్ ది అక్టోబర్ వరకు ఐవీఎఫ్లు ఐయూఐలు చేయించుకునే వారు కొంత జాగ్రత్తగా ఉండాలి ఇక సింహం వారికి సప్తమ స్థానంలో ముఖ్యంగా అంటే ఈ మే మనకి ఏప్రిల్ నుంచి మనకి ఉగాది స్టార్ట్ అయినప్పటికీ దానికంటే ముందు నుంచే కొంచెం శని కుజులు కలిసి ఉంటున్నారు సందర్భంలో కాబట్టి ఏమిటి ఈ శని కుజ కలయిక వల్ల ఏదైనా జీవిత భాగస్వామిని ఎంపిక చేసుకునే విషయంలో కానీ పార్ట్నర్స్తో కానీ తెలియని ఆర్గ్యుమెంట్స్ డిస్కషన్స్ ఇవి కనిపిస్తున్నాయి పర్టికులర్గా చూసుకున్నట్లయితే ఓకే ఇవి ఈ యొక్క ఇది ఫలితం తగ్గాలి అంటే కొంచెం వీరు కొంచెం ఏప్రిల్ మాసంలో ప్ర పర్టికులర్గా కుజాశని గ్రహాల దగ్గర కనుక దీపారాధన కనుక చేసినట్లయితే వివాహ సంబంధించిన విషయాల్లో ఇబ్బంది రాకుండా ఉండడము కుదరడము పార్ట్నర్స్తో కుదరడం ఇటువంటివి స్పష్టంగా గోచరిస్తున్నాయి ఇక పర్టికులర్గా గమనించుకున్నట్లయితే కాస్త దశమ స్థానంలో గురువు ఉన్నందుకు అష్టమాధిపతి అవుతాడు వీళ్ళ గురువు ఈ లగ్నానికి శుభుడైనప్పటికీ కూడా అష్టమాధిపతి అయినందుకు కొంచెం జాబ్ విషయంలో కొన్ని చేంజింగ్స్ కానీ మార్పులు కానీ చేసుకుంటారు వీరు కొత్త ఉద్యోగ అవకాశాలు కూడా వస్తాయి కాకపోతే మీరు రియల్ ఎస్టేట్ వాళ్ళకి చాలా బాగుంటుంది రియల్ ఎస్టేట్ వారికి కొత్త గదాన్ని నేర్చుకోవడానికి మాత్రం చాలా బాగుంది తల్లిదండ్రుల యొక్క అనుగ్రహం కూడా బాగుంది అదేవిధంగా అష్టమ స్థానంలో రావసించాలని జరుగుతున్నందుకు కాస్త వాహన ప్రయాణాలు చేసేటప్పుడు మాత్రం కాస్త జాగ్రత్తగా ఉండాలి వాహనాల మీద వెళ్ళేటప్పుడు ఇట్లాంటి విషయాల పట్ల కొంత జాగ్రత్త వహించినట్లయితే సరిపోతుంది గమనించుకున్నట్లయితే ఇది ఓకే చిన్న చిన్న పరిహారాలు చేసుకుంటే ఔవరాలుగా భారత సింహారా ఓకే గురువు గారు చాలా చక్కగా వివరించారు గురువుగారు అయితే ఈ ప్రపంచవ్యాప్తంగా దేశవ్యాప్తంగా మొత్తం ఎలా ఉండబోతుందంటే ఈ సంవత్సరంలో గ్రోధి నామ సంవత్సరానికి అధిపతి ఎవరు ఈ అంటే ఈ సంవత్సరానికి రాజు ఎవరు అనేటువంటి తీసుకుంటాం తీసుకుంటే కుజుడు అవుతాడు కుజుడు అంటే కుజుడు అంటే ఫైటింగ్ గొడవలు ఉద్యమాలు యుద్ధాలు వీటి కారకుడు అనమాట కుజులు అందుకని అటువంటి వాతావరణం కనిపిస్తుంది అయితే లక్కీ ఏంటంటే కాలసర్ప దోషం నుంచి గురువు బయట ఉన్నాడు అది సేఫ్ ఇస్తుంది బట్ ఏదైనా కానీ కొంచెం యుద్ధ సంబంధం అంటే రాజులకి ఇప్పుడు చూడండి అప్పటిదాకా అక్కర్లేదు మనకి ఫిబ్రవరి నుంచే స్టార్ట్ అయింది దాని ప్రభావం ఎందుకంటే ఈ రవి మనం జనవరిలో మనం చెప్పుకున్నప్పుడు కూడా చెప్పుకున్నాం కొంచెం ఈ సమయంలో కొంచెం ఈ బాంబు పేలుళ్ళని లేకపోతే ఈ గొడవలని కొంచెం ఈ యుద్ధ నౌకల్ని ట్రాప్ చేయడం అని లేకపోతే అంటే నౌకా దళాల మీద లేకపోతే నౌకల మీద అంటే జలరాశుల్లో కుజుడుసని ఉన్నారు కాబట్టి నౌకల మీద అంటే దాడి చేయడం దాన్ని హైజాక్ చేయడం లాంటివి ఉంటాయని చెప్పి చెప్పుకున్నాం లాస్ట్ అట్లాంటివి జరిగింది ఈ మధ్య అంతా కూడా అంటే ఏమిటి ఈ సంవత్సరం ప్రత్యేకంగా కొంతవరకు ఈ యుద్ధ సంబంధించినటువంటి ఈ మనం ఊహించినటువంటి మార్పులు అనేకమైన జరుగుతాయి అంటే అసలు లాస్ట్ మినిట్ వరకు ఇది ఇంక ఇది ఇది మారది ఇలాగే జరుగుతుంది అనుకుంది అది సడన్ గా మార్పు వచ్చేస్తుంది అసలు ఎవరు ఎక్స్పెక్ట్ కూడా చేయరు అసలు ఇలా జరుగుతుందా ఇలాంటివి కూడా జరుగుతుంది అసలు ప్రపంచంలో అన్నట్టుగా జరుగుతుంది అన్ని మార్పులు కావచ్చు కావచ్చు అంటే టెక్నికల్ గా హై లెవెల్లో మార్పులు చూస్తాము ఆ రాజకీయంగా హై లెవెల్లో మార్పులు చూస్తాము గుర్తుపెట్టుకోండి అసలు మోసాల లెవెల్ లో కూడా హై లెవెల్లో మార్పులు చూస్తాం సో కాస్త కేర్ఫుల్గా ఉండాలి ఉండాల్సిన సమయం ఉండాల్సిన సమయం బికాస్ ఆఫ్ సాటర్న్ మార్క్స్ కాంబినేషన్ అలాంటిది అందులో గా మే వరకు ఈ జాగ్రత్తలు తీసుకోవాలి మెయిన్గా మే వరకు అది అదొకటి ఇక మిగతా అంశాలు గనక చూసుకుంటే గనక అంటే వీళ్ళు మరి ఇప్పుడు ఈ యుద్ధ సంబంధించినవి ఇవన్నీ అనుకున్నాం కదా మరి రకరకాల దేశాల్లో మన ఇండియన్స్ ఉంటారు అందరూ కూడా మనుషులే కాబట్టి వీళ్ళెవరూ కూడా ఇబ్బంది పడకుండా ఉండాలి అంటే ఒకటే గుర్తుపెట్టుకోండి కాలభైరవ అష్టకము కాళికాదేవి యొక్క స్తోత్రాలు కాలభైర వస్తకం కానీ నృసింహస్వామి యొక్క స్తోత్ర పఠనం చేయడం కానీ స్వామి యొక్క ఆరాధన చేయడం కానీ ఇవి కనుక చేయగలిగితే లేదా మీకు దగ్గరలో గోషాలు ఉంది గోవులకు కాస్త బెల్లము అదేవిధంగా నువ్వులు నువ్వులు కాదు సారీ బెల్లము మరియు క్యారెట్లు నువ్వులు తినిపించకూడదు పొరపాటు నువ్వులు అన్నాను నువ్వులు అస్సలు తినిపించకూడదు బెల్లము క్యారెట్స్ తినిపించాలి నువ్వులు దానం మాత్రమే ఇవ్వాలి చాలామంది అంటుంటారు ఏమంటే నువ్వులు మేము తినిపించాలా అని అడుగుతూ ఉంటారు ఏది పురోహితులు తీసుకోవట్లేదు అండి ఎందుకంటే అమ్మా అది ఏదైనా మనకి ప్రెగ్నెన్సీతో ఉందనుకోండి దాని ప్రెగ్నెన్సీ కాబట్టి ఇది జాగ్రత్త తీసుకోవాలి సో కాబట్టి ఈ తీసుకుంటే సరిపోతుంది ఇదంతా ఓవరాల్ గా సామూహికంగా కూడా చేయడం వల్ల ప్రపంచానికి ఇంకొంచెం మంచి జరుగుతుంది కదా గురువు గారు ఇవే కాకుండా ఇంకేమైనా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుందంటారా జాగ్రత్తలు అంటే ఏం లేదమ్మా ఒకటి గుర్తు పెట్టుకోండి నేను చెప్పేది ఒకటే మనకి ఎప్పుడైనా సరే గ్రహస్థితిలో ఎలాగున్నా అంటే మన జాతకం ఇలా ఉంది వాస్తు ఇలా ఉంది ఇవన్నీ అని చెప్పేది ఒకటే అమ్మవారిని గనక మనం ఆశ్రయించినట్లయితే ఇవన్నీ కూడా పక్కకపోతాయి పోతాయి అయితే మరి ఈ శాస్త్రం ఎందుకు ఇచ్చింది అమ్మవారు ఈశ్వరుడే స్వయంగా కూడా జ్యోతిష్ శాస్త్రాన్ని ఇచ్చాడు కదా మనం చెప్పుకుంటూ ఉంటాం కొన్ని కొన్ని వాటిల్లో మహర్షుల ద్వారా మనకు అందించాడు మన మరి ఆ పరమేశ్వరుడు ఎందుకు అందించాడు మనకొక మనకు ఒక జాగ్రత్త చూసుకోవడానికి ఒక రూట్ మ్యాప్ లాగా మనం ఒక తయారు చేసుకుంటున్నాం ఏది ఏ రూట్లో ఎక్కడ ట్రాఫిక్ ఉంది ఎక్కడ ఏది ఉంది అన్నీ తెలుసుకుంటున్నాం కదా బట్టి దాన్ని బట్టి వెళ్తున్నాం కదా అలాగే మనకు భగవంతుడే ఒక జ్యోతిష్ శాస్త్రాన్ని అందించాడు దీనివల్ల ఏమిటి మనం మన జన్మజాతకం కూడా చూసుకోవాలి అంటే మన జన్మజాతకంలో లగ్న బలం ఎలా ఉంది ధనం ఏ మార్గంలో వెళ్తే మనకు ధనం సంపాదిస్తాము ఏ రకంగా ప్రయత్నిస్తే మన ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి ఏ దిశలో ఉంటే మనకి బాగుంటుంది సంతాన అభివృద్ధి ఎందుకు అవ్వట్లేదు వివాహం ఎందుకు అవ్వట్లేదు మన జన్మజాతకంలో ఉంటుంది అంటే ఏ సమయంలో వివాహం చేసుకుంటే బాగుంటుంది అదేవిధంగా మనకి ఏ వృత్తుల్లో బాగుంటుంది ఏ వ్యాపారాల్లో బాగుంటుంది ఎందులో ఎప్పుడు ఇన్వెస్ట్మెంట్ చేస్తే మంచిది ఎప్పుడు ఇన్వెస్ట్మెంట్ చేయకూడదు అనేటువంటి అన్ని విషయాలు ఉంటాయి మీకు అనిపిస్తుంది మరి ఇవి అన్నీ మన జన్మజాతకంలో ఉంటే మనం మరి ఈ గోచార ఫలితాలు ఇవన్నీ ఎందుకు చెప్పుకుంటున్నామంటే ఒకటే గుర్తుపెట్టుకున్నామ్మా ఇప్పుడు మీరు షూటింగ్ వచ్చారు కదా నార్మల్గా నుంచి ఇక్కడ నలభై నిమిషాలు అనుకోండి కార్లో ట్రాఫిక్ జామ్ అయితే కదా అంటే ఏమిటి గంటలోనూ నలభై నిమిషాల్లోనూ వస్తాననేది మీరు ఏం చెప్తారు గంట నడబడుతుందని అంటారు అంటే మీ కారు మీరు మీ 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 డ్రైవర్ కానివ్వండి మీరు ఓన్ గా డ్రైవ్ చేసుకున్న మీ కారు అదే రోడ్డు అయినా కూడా మరి ట్రాఫిక్ ఏమో ఎక్కువ టైం పడుతుంది ట్రాఫిక్ లేనప్పుడు హాఫ్ అన్ అవర్లో రాగలుగుతున్నారు అంటే దాని అర్థం ఏమిటి సమయం బయట ఉండే వాతావరణం కూడా మనకు సహకరిస్తేనే మనం సమయానికి వెళ్ళగలం అలాగే గోచారం అనేటువంటిది ఏంటంటే ఇప్పుడున్న గ్రహస్థితి ఇప్పుడు ఉండే గ్రహస్థితి ఏ విధంగా ఉంది పరిస్థితులు ఎలా ఉన్నాయి అనేది చెప్పేదే గోచారం సో ఈ సంవత్సరం ఈ విషయాలు ఇలా ఉంది కాబట్టి నువ్వు ఈ రెమెడీ చేసుకో నీ జన్మజాతకం కూడా చూసుకో ఈ రెండు కలుపుకో ఇవన్నీ అందుకు ఇంకోటి ఏంటి నేను ఒకటే చెప్తా నా జాతకం ఇలా ఉంది నా దశ ఇలా ఉంది పాడైపోయింది ఏం పెట్టుకోకండి అమ్మవారిని నమ్ముకోండి అమ్మవారి అంత దారి చూపిస్తుంది మనకి ఎలా ఉన్నా జాతక ఎలా ఎలా ఉన్నా అమ్మవారు చూపిస్తుంది అమ్మని చెయ్యి పట్టుకుంటే తిండి కొద ఎలా ఉండదు అమ్మవారిని పట్టుకుంటే వాడికి దేనికి కొదవ ఉండదు ఎంతో చక్కగా చెప్పారు గురువుగారు అంటే ఎంతో ఒక ధైర్యం ఒక మోటివేషన్ అంతే కదా అమ్మని పట్టుకున్న వాడికి తిండి కొద ఉంటుందా ఏమి ఉండదు అమ్మాయి చూసుకుంటుందండి అలాంటిది జగన్ జగన్ అమ్మవారిని పట్టుకుంటే దేనికి కొద ఉంటుంది ఎంతో ఎంతో చక్కగా ఎంతో చక్కటి ధైర్యాన్ని స్థైర్యాన్ని సో సో మచ్ నమస్కారం కదండి మరి ఇది క్రోధి నామ సంవత్సరంలో మీ యొక్క రాశి యొక్క ఫలితాలు పూర్తిగా ఎంతో చక్కగా వివరించారు కదా గురువు గారు మరో చక్కటి ప్రత్యేకమైన కార్యక్రమంతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను మరి అదే విధంగా మీ యొక్క జాతకానికి సంబంధించి కానీ లేదంటే మీ ఇంటి వ్యాపార వాస్తుకి సంబంధించి కానీ గురువు గారిని సంప్రదించాలి అపాయింట్మెంట్ కావాలి అనుకుంటే క్రింద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్స్ కి కాల్ చేయండి నమస్కారం